చూసుకున్నట్లయితే పోస్టులు బ్లాక్ చేయకుండా టీచర్ల బదిలీలు. అవును, పోస్టులకు సంబంధించి బ్లాక్ చేయకుండా టీచర్ల బదిలీలు అయితే కాబోతూ ఉన్నాయి. మొదట హేతుబద్ధీకరణ, ఆ తర్వాత బదిలీలు, పదోన్నతులు అయితే జరగబోతున్నాయన్నమాట. ఉపాధ్యాయుల బదిలీలో ఈసారి పోస్టులకు బ్లాక్ చేయకూడదని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. గత ప్రభుత్వంలో కొన్ని పోస్టులను బ్లాక్ చేయడం వల్ల ఉపాధ్యాయులు ఇబ్బందులు పడ్డారు. దాంతో ఈసారి పోస్టుల హేతుబద్ధీకరణ, బదిలీలు, పదోన్నతులకు సంబంధించి ఒకదాని తర్వాత మరొకటి నిర్వహిస్తారు. ఇప్పటికే సీనియారిటీ జాబితాను సిద్ధం చేశారు. పదోన్నతులు, బదిలీల ప్రక్రియలు విద్యాశాఖ కసరత్తు సైతం చేస్తుంది. తొలుత పోస్టుల హేతుబద్ధీకరణ ఉత్తర్వులు అయితే ఇవ్వనుంది. తర్వాత పదోన్నతులు 1:2 రేషియోలో ఇక్కడ విడుదల జాబితా అయితే విడుదల చేస్తున్నారు. ఏదైనా పాఠశాల బదిలీ పదోన్నతుల్లో 50% కంటే ఎక్కువ మంది ఉపాధ్యాయులు రిలీవ్ కావాల్సి వస్తే నూతన డిఎస్సి ఉపాధ్యాయులు వచ్చే వరకు కూడా 50% పైన ఉన్న వారిని అయితే నిలిపివేస్తారన్నమాట. మరోవైపు జూన్ 5 నుంచి 11 వరకు జిల్లా స్థాయిలో ఉపాధ్యాయులకు శిక్షణ అయితే ఇస్తారు. పాఠశాల పునఃప్రారంభమైన వెంటనే వారం రోజుల పాటు విద్యార్థులకు ప్రవేశాల బడిబాట కార్యక్రమాలు నిర్వహిస్తారు. జూన్ 28న తల్లిదండ్రులు ఉపాధ్యాయులు సమావేశం అయితే ఏర్పాటు అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం, ఉద్యోగులకు సంబంధించి తాజా అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.